హలో ఫ్రెండ్స్, మనకు సెంట్రల్ యూనివర్సిటీ సంబంధించి పీజీకి సంబంధించి ఆల్రెడీ స్కోర్ కార్డ్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో అది మనకి click here download score card అని చెప్పేసి మనకు స్కోర్ కార్డ్ అయినా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనము సెంట్రల్ యూనివర్సిటీ ఏ యూనివర్సిటీ రిజిస్ట్రేషన్ పోర్టల్ అనేది ఓపెన్ ఉన్నాయి. సో ఏ యూనివర్సిటీస్ ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నాయి, సో మనం ఎలా తెలుసుకుందాం అని చెప్పేసి చూసుకుందాం. సో ఇక్కడ అందుకు మనకి యూనివర్సిటీస్ అని చూపిస్తాం కదా, పార్టిసిపేటింగ్ యూనివర్సిటీ. సో ఎవరికైతే సియూటీ ఎంట్రన్స్ పీజీలో ఎక్కువ ఎవరికైతే తక్కువ మార్క్స్ వచ్చాయో సో వాళ్ళకు ఏ యూనివర్సిటీ వస్తే మనం చూసుకున్నట్టే పాస్ట్ 5 ఇయర్స్ నుంచి మనం చూసుకున్నట్టయితే సో ఇక్కడ మనకి ఇక్కడ నలంద యూనివర్సిటీ కానీ, మహాత్మా గాంధీ సెంట్రల్ యూనివర్సిటీ కానీ, సో మిజోరాం యూనివర్సిటీ కానీ, సో ఈ యూనివర్సిటీలో ఎవరికైతే తక్కువ మార్క్స్ వచ్చాయో సో వాళ్ళకు మ్యాక్సిమం సీట్ వచ్చే అవకాశం అయితే ఉంది. సో అందరైతే తప్పకుండా అయితే అప్లై చేసుకోవాలి. సో మనము ఎలా అప్లై చేసుకోవాలి, సో ఏ యూనివర్సిటీ రిజిస్ట్రేషన్ పోర్టల్ ఎలా ఓపెన్ చేసిందా లేదా, సో ఏ విధంగా మనం తెలుసుకోవాలి అని చెప్పేసి మనం చూసుకున్నట్టయితే అందుకోసం సపరేట్ సైట్ అయితే మనమైతే ఓపెన్ చేయాల్సి ఉంటుంది, సెంట్రల్ యూనివర్సిటీ పోర్టల్ అని చెప్పేసి, యూనివర్సిటీ పోర్టల్ అని చెప్పి. ఈ సైట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేస్తాను ఒకవేళ మీకు ఓపెన్ కాకపోతే. ఇక్కడ మనకు సెంట్రల్ యూనివర్సిటీ పోర్టల్ యూజీసీ అని చూపిస్తుంది కదా, సో ఈ సైట్ మీద మనమైతే క్లిక్ చేయాలన్నమాట. క్లిక్ చేసిన తర్వాత మనకు ఈ విధంగా చూపిస్తుంది సెంట్రల్ యూనివర్సిటీ పోర్టల్ అని చెప్పేసి, యూజీసీ అని చెప్పేసి. సో ఈ పోర్టల్ ఓపెన్ చేసిన తర్వాత స్క్రోల్ డౌన్ చేసుకుంటే మనకి ఇండియా మ్యాప్ అని చూపిస్తుంది అనమాట. సో ఇక్కడ మనకు ప్రతి స్టేట్లో ఎన్ని సెంట్రల్ యూనివర్సిటీస్ ఉన్నాయి అని చెప్పేసి క్లియర్గా ఇండియా మ్యాప్లో అయితే చూసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు సెంట్రల్ యూనివర్సిటీ రాజస్థాన్ మీద క్లిక్ చేసుకుంటే సో దానికి సంబంధించిన వెబ్సైట్ అనేది మనకైతే ఓపెన్ అయిపోతుంది అనమాట. సో ఇక్కడ చాలా రకాల యూనివర్సిటీస్ అయితే ఉన్నాయి. సో ఈ యూనివర్సిటీ ఓపెన్ అయిన తర్వాత సో ఇక్కడ మనం ఏం చేయాలి అని చెప్తే ఇక్కడ మనకు స్క్రోల్ డౌన్ చేసుకుంటే అడ్మిషన్ సెక్షన్ చూపిస్తుంది కదా, అడ్మిషన్ సెక్షన్ మీద క్లిక్ చేసుకున్నట్టయితే సో ఇక్కడ మనకి షార్ట్ నోటీస్ అయితే వస్తుందన్నమాట. సో దీని మీద క్లిక్ చేస్తే ఇంట్రెస్ట్ ఉంటే చదవండి. సో మనకు పీజీ కావాలి కాబట్టి సో ఇక్కడ మనకు స్క్రోల్ డౌన్ చేసుకుంటే పీజీ అడ్మిషన్ అని కూడా చూపిస్తుంది అనమాట. ఇది మనం క్యాన్సిల్ చేసుకుంటే ఇది పబ్లిక్ నోటీస్ అనమాట. సో ఇది మనకు కాదు. సో మళ్ళీ క్యాన్సిల్ చేసుకొని మనం బ్యాక్కి వెళ్ళి సో పీజీ అడ్మిషన్ మీద మనమైతే క్లిక్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో అయితే బ్యాక్ వెళ్తే అవుతున్నాం అనమాట. సో పీజీ అడ్మిషన్ మీద క్లిక్ చేసుకున్నట్టయితే సో మనకు లైక్ అంటే మనకు కొన్ని ప్రాస్పెక్ట్స్ అనేవి ఉంటాయి అనమాట. పీడిఎఫ్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి, లైక్ ఫీ పేమెంట్ ఎంత ఉంది, సో ఏమేమి అర్హతలు ఉండాలి, సో మన యొక్క స్కోర్ కార్డు ఒకవేళ టైఅప్ అయితే ఇద్దరికి సమానమైన స్కోర్స్ వస్తే ఎవరికి ఇస్తారని చెప్పేసి క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ అయితే మెన్షన్ చేశారు. ఇది చూసి చదువుకోండి. పీడిఎఫ్ లింక్ నేను డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేస్తాను. సో దీనికి సంబంధించి ఈ ప్రాస్పెక్ట్స్ అయితే కంపల్సరీ చదవాలన్నమాట. అయితే మనకు తెలుస్తుంది అనమాట. సో ఎన్ని మార్క్స్ వస్తే మనకు ఏ యూనివర్సిటీలో వస్తుంది అని చెప్పేసి కూడా క్లియర్ అయితే మెన్షన్ చేయడం జరిగింది. సో మనం మళ్ళీ బ్యాక్ వచ్చేసి సో ఇక్కడ మనకు ఆన్లైన్ అప్లికేషన్ ఓపెన్ పెట్టాడా లేదని చెప్పేసి ఇక్కడ మన click here to apply CUET PG 2025-26 అని ఉంది కదా ఆప్షన్. సో ఆప్షన్ మీద క్లిక్ చేయాలన్నమాట. సో ఇక్కడ మీ యొక్క అప్లికేషన్ నంబర్ అండ్ పాస్వర్డ్, మీ యొక్క సెక్యూరిటీ పిన్ ఎంటర్ చేయాలన్నమాట. లాగిన్ అయ్యి సో మీరైతే అప్లై చేసుకోవచ్చు అనమాట. సో లాగిన్ అప్లై తర్వాత మనకి ఇక్కడ ఫీ పేమెంట్ అనేది పే చేయాల్సి ఉంటుంది. లైక్ ఇప్పుడు జనరల్గా అయితే 250 ఉంది, లైక్ జనరల్ అయితే 500 ఉంది. అదేవిధంగా ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ క్యాండిడేట్స్ ఉన్నారో సో వాళ్ళకి 250 రూపీస్ అయితే పేమెంట్ అనేది చేయాలన్నమాట. సో ఈ విధంగా మనం పేమెంట్ చేసిన తర్వాత మన అప్లికేషన్ అనేది కంప్లీట్గా సక్సెస్ఫుల్గా అయిపోతుంది అనమాట. ఇంకా ఏమైనా మీకు ఇందులో డౌట్ ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో డిస్క్రైబ్ చేయండి అనమాట. సో ఈ విధంగా మీరు ఆ ఇండియా మ్యాప్ మీద ఏ యూనివర్సిటీ అప్లై చేయాలనుకుంటున్నారో ఆ యూనివర్సిటీ రిజిస్ట్రేషన్ పోర్టల్ ఓపెన్ ఉందా?